మీకు ఎందుకంటే నేను పార్టీని వదిలిపెట్టి బయటకు వచ్చినా కానీ ఒక రైతు వారిగా మాట్లాడుతున్నాను. ఎనిమిది టర్ములు ఎనిమిది టర్ములు నీళ్లు వచ్చినాయి, పది రూపాయలు పంట పండించుకున్నాం, నాకు కొడుకు బిడ్డ చదివించుకున్నా, బీటెక్ అయిపోయింది, వాళ్ళకి జాబులు కూడా వచ్చినాయి. ఈ సంవత్సరం నాలుగు లక్షలు అప్పు ఉన్నది, బోనస్ డబ్బులు బట్టి నాలుగు లక్షలు వస్తాయి, మళ్ళీ యాసం పంట పంటి అప్పు తీరుతాయి అనుకున్నా సార్. కనీసం ఈ ఇప్పుడైతే ఈ ఆ బోనస్ డబ్బులు ఒకటి రాంగ రుణమాఫీ లేదు. ఈ నాలుగు ఎకరాల పొలం ఎండిపోయింది అంటే మా పొలం దశకు మీరు ఇప్పుడు వచ్చే పరిస్థితి లేదు. కానీ వాస్తవానికి ఏదైనా కేసీఆర్ గవర్నమెంట్ని ఏ ప్రభుత్వం కూడా, వచ్చే గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ కూడా కేసీఆర్ చరిత్రను ఎవరు కూడా తుడిచేయలేరన్న, ఇది మాత్రం వాస్తవం.
విమర్శించలేరు దాన్ని.
విమర్శించే స్థాయి కూడా ఎవరికి ఉండదు కూడా రానున్న రోజులల్లా. పదేళ్ల పదేళ్ల టీఆర్ఎస్ గవర్నమెంట్ కు ఒక్క సంవత్సరం ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ పదేళ్ల రైతు వెనకబడిపోయింది.
అన్న తీసుకుంటారా?
పదేళ్ల.